నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చాను.
తీసుకొచ్చి వచ్చిన అంతా మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే ఓమ్మ, అదే చెప్తా.
మేమేం అడగలేనా? నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు ఉండే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా? సన్న బియ్యం ఇస్తలేదా?
ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేట, నేను కాదంటలేను నానా.
నేను మాట
ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు. ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్కసారి నాది సీటు నేను పోతే
రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ వచ్చిన 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాలే.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ నగదు చేస్తున్నాం. ఆ ఖాతా చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తిరగకుండా పట్టించుకొని చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా చేతుల వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళకు ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతుందా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? మళ్ళీ ఎందుకు కరెంటు బిల్లు పోతుంది?
అమ్మా 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్న జమానా పోయింది, చదివిన పోయిన పోయింది.
అరే మా వినమ్మా, సగమా అవునమ్మా, సగమైనా సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అబద్ధాన్ని గట్టిగా మాట్లాడి సుందరరామ్ చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడు? అశ్వత్థామ చనిపోతే చెప్పిండు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మనంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అందుకే ఇప్పుడు చెప్తారు కదా.
చేసేదంతా వేస్టే కదా.
ఒక మాట. కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలన చేశాడు. అవునమ్మా, 10 ఏళ్ళు పరిపాలన చేశాడు. 10 సంవత్సరాల్లో 64.
బతుకు బిడ్డ బతుకుని ఓట్లు వేయంగానే కెరువులు బతుకులు మీది మీరగానే ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.